నమస్కారం, JP News కు స్వాగతం. నరేంద్ర మోడీ ఇచ్చిన హామీల అమలు పోరాటాన్ని కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవడంపై సైదాపురంలో ఏఐకేఎంఎస్ నిరసన. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక రైతాంగంకు వ్యతిరేకంగా కార్పొరేట్ శక్తుల తలొగ్గి చేస్తున్న పాలన నిర్ణయాలకు నిరసిస్తూ ఏఐకేఎం ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య ఆధ్వర్యంలో శుక్రవారం సైదాపురం బస్టాండ్ సెంటర్కు ర్యాలీ రాస్తారోకో నిరసన జరిగింది. ఈ సందర్భంగా డిపి పోలయ్య మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కోసం ఎంఎస్పి కోసం గతంలో మోడీ ఇచ్చిన హామీలు అమలు స్వామినాథ్ సిఫార్సులు అమలు కోసం 4 లేబర్ కోడ్లు రద్దు చేసి 44 కార్మికుల చట్టాలను అమలు కోసం ప్రభుత్వం సంస్థలు ప్రైవేట్ పరం చేయడం నిలిపివేయాలని దేశవ్యాప్తంగా జరిగే ఆందోళనను అణచివేయటానికి నిరసనగా గ్రామీణ భారత్ బంద్కు సంఘీభావం తెలుపుతున్నామన్నారు. చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో రైతులు చేసిన పోరాటాలు ఫలితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో రైతాంగానికి క్షమాపణ చెప్పి 3 నల్ల వ్యవసాయ చట్టాలను రైతులు పండించిన పంటకు మద్దతు ధర కల్పిస్తామని, రైతుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేస్తానని ఢిల్లీ రైతు పోరాటంలో అమరులైన రైతులకు ఇచ్చిన హామీలు అమలు కాలేదని ఆరోపించారు. ఈ నేపథ్యంలో మోడీ ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులు ఢిల్లీకి నిరసన ప్రదర్శనగా బయలుదేరిన రైతులపై పోలీసులు పాశవిక లాఠీచార్జ్ జరిపారని విమర్శించారు. డ్రోన్లతో బాష్ప వాయువును ప్రయోగించి చెవులకు చిల్లులు పడేట్లు సోనిక్ ఆయుధాల ప్రయోగం చేసిందని ఎద్దేవా చేశారు. రైతులను అడ్డుకునేందుకు ముళ్ల కంచెలు, భారీ సిమెంట్ దిమ్మెలను ప్రయోగించిందని అన్నారు. ప్రభుత్వం ఎన్ని నిర్బంధాలను ప్రయోగించినా రైతులు ఛేదించుకొని ఢిల్లీ సరిహద్దులకు చేరుకున్నారన్నారు. పోలీసులు చేసిన పాశవిక దాడిలో అనేక మంది రైతులు గాయపడ్డారన్నారు. ఈ అమానుష లాఠీ చార్జ్ను మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. మోడీ ప్రభుత్వం వెంటనే రైతాంగంకు ఇచ్చిన అమలు చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేసి 44 కార్మికుల చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు డివిజన్ కార్యదర్శి కె చెంగల్రావు, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకుడు పందిటి వెంకటయ్య, ఐఎఫ్టియు నాయకులు శ్రీను, కృష్ణయ్య, వెంకటరమణ, ఈశ్వరయ్యలు పాల్గొన్నారు. ఐఎఫ్టియు నాయకులు శ్రీను, కృష్ణయ్య, వెంకటరమణ, ఈశ్వరయ్యలు పాల్గొన్నారు.
పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు అమలు చేయాలి. నరేంద్ర మోడీ ఇచ్చిన హామీల రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం వర్ధిల్లాలి. భూమి పోరాటాలు.
దేశవ్యాప్తంగా 550 కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు మొత్తం కూడా ఏకతాటి మీదకి వచ్చి సంయుక్త కిసాన్ మోర్చా ఒక సంస్థగా ఏర్పడి ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధి విధానాలు కార్మిక, కర్షక, రైతు విధానాలకు వ్యతిరేకంగా ప్రధానంగా గత 2020లో ఢిల్లీలో 3 నల్ల చట్టాలను రద్దు చేయాలని వీరోచితంగా పోరాడి 750 మంది రైతాంగం పొట్టను పెట్టినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా ఆ సమయంలో రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అందులో ప్రధానంగా రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తారని ప్రధానంగా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోరాటంలో అమరవీరులైనటువంటి రైతాంగ కుటుంబాలకు నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా 3 నల్ల చట్టాలను వెనక్కి తీసుకోమని హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా 44 కార్మిక చట్టాలు ఉంటే వాటిని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చినారు. వాటిని రద్దు చేస్తామని తదితర డిమాండ్ల మీద ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి హామీ ఇచ్చున్నారు. కానీ నేటికి ఆ హామీని అమలు చేయకపోగా ఇవాళ మొత్తం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశ సంపదలు మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు, బహుళ జాతి కంపెనీలకు దారాదత్తం చేసే విధానంలో భాగంగా ఇవాళ శరవేగంగా ఇవాళ చట్టాలు అమలు చేస్తా ఉన్నారు. ఈ చట్టాలను నిరసిస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక రైతు విధానాలకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. అందులో ఆ హామీలు అమలు చేయాలని ఢిల్లీకి బయలుదేరిన రైతాంగం, హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ రైతులు లక్షలాది మంది రైతాంగం మొత్తం కూడా నరేంద్ర మోడీ చేత హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మొత్తం కూడా పాదయాత్ర బయలుదేరితే, శాంతియుతంగా బయలుదేరితే, ప్రజాస్వామ్యంలో హక్కులను ప్రజలకు తెలియజేస్తూ బయలుదేరితే వాళ్ళ మీద పాశవికంగా లాఠీ చార్జ్ చేసి డ్రోన్తో మొత్తం కూడా కెమెరాలతో షూట్ చేసి ఇవాళ పోలీసులపై విచిత్రరీతిగా లాఠీ చార్జ్ చేశారు. దీన్ని అఖిల భారత రైతు సంఘం జిల్లా కార్యవర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.